హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే chandamama కథ తెల్లగడ్డం నల్లసాధువు. రచన శ్రీ మాచిరాజు కామేశ్వరరావు గారు. తెల్లగడ్డం నల్లసాధువు. చింతలపల్లె అనే గ్రామంలో ఉండే రాజయ్య తండ్రి వీరయ్య ఆ గ్రామంలోని పెద్ద రైతుల్లో ఒకడైన భూపతి గారింటి పాలేరు. చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్న కొడుకు రాజయ్య అంటే వీరయ్యకు పంచప్రాణాలు. రాజయ్యకు చదువు పట్ల ఎంతో శ్రద్ధ ఉండేది. అయితే భూపతి గారి భార్య భానుమతికి వీరయ్య ఆలోచనలు నచ్చలేదు. బాగా చదువుకుంటే తండ్రి తదనంతరం రాజయ్య తమ ఇంట పనిచేయడని భయపడి ఆమె ఒకనాడు వీరయ్యతో, నీ కొడుక్కు పదేళ్లు వచ్చాయి గదా, ఇప్పుడు వాడు ఇంటి పనులు చేయగలడు. ఇక మీదట నువ్వు మేం కొత్తగా కొన్న మామిడి తోట పని చూసుకో. తోటలోని గుడిసెలోనే మీ ఇద్దరూ హాయిగా ఉండండి అన్నది. రాజయ్యను బాగా చదివించాలని నా ఆశ అమ్మగారు అన్నాడు వీరయ్య చేతులు నులుముకుంటూ. ఆ జవాబు వింటూనే భానుమతి తీవ్ర స్వరంతో, ఓరి నీ దురాశ పాడుగాను, ఛీ, చదువు కూడు పెడుతుందా గుడ్డ పెడుతుందా? గుర్తుపెట్టుకో, నీ కొడుక్కు పాతికేళ్ల వయసు వచ్చే వరకు చేసిన పాలేరు పనికిగాను జీతం అంతా పక్కన వేసి అప్పుడు ఒకేసారిగా ఇస్తాను. ఆ మొత్తం మీద వచ్చే వడ్డీ డబ్బులతో వాడు జీవితాంతం కాలు మీద కాలు వేసుకుని మహారాజులా బతకవచ్చు. చదువు గిదువు అంటూ పిచ్చి పిచ్చి ఆలోచనలు మానెయ్యి అంటూ గట్టిగా హెచ్చరించింది. ఇక చేసేది లేక కొడుకు రాజయ్యను భూపతి గారింట పాలేరుగా పెట్టి తను మామిడి తోట పని చూసుకోసాగాడు వీరయ్య. కొన్నేళ్లు గడిచాయి. హఠాత్తుగా ఏదో తీవ్రమైన వ్యాధికి గురై వారం తిరక్కుండానే వీరయ్య చనిపోయాడు. భానుమతి ఆ మరుసటి సంవత్సరం రాజయ్యకు పెళ్లి చేసి అతడి భార్య చుక్కమ్మను తమ ఇంటి పనికి పెట్టుకుని రాజయ్యకు పూర్తిగా మామిడి తోట పని అప్పగించింది. మరొక ఆరు సంవత్సరాలు గడిచాయి. రాజయ్యకు ఒకే సంతానం రంగడు. వాడు మహా చురుకైనవాడు. గ్రామ పాఠశాలలో అన్నిటా ప్రథముడుగా ఉండేవాడు. వాడి తెలివితేటలు చూసి రాజయ్య భార్యతో, నేనెలాగూ చదువుకోలేకపోయాను, మన రంగడినన్నా బాగా చదివించాలి. వాడికి నా పాలేరుతనం వారసత్వం కాకూడదు అన్నాడు. అందుకు చుక్కమ్మ ఎంతో విచారంగా, నీ ఆలోచన బాగానే ఉంది. కానీ మనకిప్పుడొస్తున్న జీతం డబ్బు తిండికే బొటాబొటీగా సరిపోతున్నది. దమ్మిడి మిగల్చలేకపోతున్నాం. ఇక అబ్బాయిని ఎలా చదివించగలం అని అడిగింది. రాజయ్య కాసేపు ఆలోచించి, భూపతి దొర ఇంటి పెత్తనమంతా అమ్మగారిది. నా పదో ఏట నుంచి వాళ్ళ ఇంట్లో పాలేరుగా పనిచేశాను. నాకు పాతికేళ్ల వయసు వచ్చాక ఆనాటి వరకు ఇవ్వవలసిన జీతం డబ్బు ఒకేసారి ఇస్తామన్నారు. ఆ డబ్బు ఇప్పటికి ఎంత లేదన్నా పదివేల వరకు పోగుపడి ఉంటుంది. ఆ డబ్బుతో నేను పట్నంలో ఏదైనా చిన్న వ్యాపారం మొదలు పెడతాను.
అక్కడైతే రంగడు కొన్నాళ్ల తర్వాత పెద్ద చదువులు కూడా చదువుకోగలడు. ఏమంటావు అని అడిగాడు. చుక్కమ్మ సరేనన్నట్టు సంతోషంగా తల ఊపింది. తన నిర్ణయం గురించి రాజయ్య భానుమతితో చెప్పేందుకు వెళ్ళినప్పుడు భూపతి కూడా అక్కడే ఉన్నాడు. అతడు చెప్పిందంతా విన్న భానుమతి, మీ నాన్నకు ఇలాంటి అర్థం పర్థం లేని పిచ్చి పిచ్చి ఆశలే ఉండేవి. పిల్లి కడుపున పిల్లే పుడుతుంది, పాలేరు కడుపున పాలేరే పుడతాడు. సరే, ఇంతకు నీ తాలూకు డబ్బు మా దగ్గర ఒక్క కాని కూడా లేదు. అదంతా ఏనాడో మీ నాన్న తీసేసుకున్నాడు అన్నది నిర్మోహమాటంగా. జరిగినదంతా తెలిసిన భూపతి కూడా భార్య నోటికి భయపడి మౌనంగా ఉండిపోయాడు. రాజయ్య మారు మాట్లాడకుండా తన గుడిసెకు తిరిగి వచ్చేశాడు. ఆ రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలివాన వచ్చింది. మంచి కాపు మీద ఉన్న మామిడి తోట ఏమైందో అని ఆందోళన పడ్డారు రాత్రంతా భూపతి భానుమతి దంపతులు. తెలతెలవారుతుండగా ఇద్దరూ గుర్రబండిలో మామిడి తోటకు వెళ్ళారు. గుడిసెలో రంగడిని పక్కన కూర్చోబెట్టుకుని చుక్కమ్మ ఒక్కతే ఉన్నది. తోటలో చెల్లాచెదురుగా రాలిన మామిడికాయలను చూసి భానుమతి బాధపడుతూ, ఏమే చుక్కా, నీ మొగుడెక్కడా? నువ్వింకా ఇంటి పనికి రాలేదేం అని అడిగింది కోపంగా. చుక్కమ్మ బెదురు బెదురుగా, రాత్రి ఒక విచిత్రం జరిగిందమ్మగారు. గాలివాన సమయంలో ఎవరో మా గుడిసె తలుపు తట్టారు. ఈ సమయంలో ఎవరా అని మా ఆయన లాంతరు పట్టుకుని వెళ్ళి తలుపు తెరిచాడు. ఎదురుగా పొడవాటి తెల్లటి గడ్డంతో ఉన్న నల్లటి సాధువు కనిపించాడు. ఆయన వర్షంలో బాగా తడిసిపోయి ముద్దయిపోయి ఉన్నాడు. అమ్మా, ఆకలి దహించుకుపోతున్నది. తినడానికి ఏమైనా పెడతారా? ఏదో గుప్పెడన్నం ఉంటే ఇంత మజ్జిగ చాలు అన్నాడు సాధువు వణుకుతున్న గొంతుతో. అమ్మగారు, ఆ సాధువేదో మహత్తున్నవాడు. ఆయన అడిగినట్టుగానే సత్తుపాత్రలో కాస్త అన్నం ఉన్నది. పీట వేసి ఆయన కూర్చోగానే పళ్ళెంలో ఆ అన్నం పెట్టి లోటాలో మజ్జిగ పోసి ఇచ్చాం. ఆయన ఆవురావురంటూ తినేసి ఏ మాటామంతి లేకుండా అంతవానలోనూ బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత చూస్తే ఆ పళ్ళెం, లోటా లాంతరు వెలుగులో ధగధగ మెరుస్తున్నవి. అవి సాధువు అంటుకోవడం వల్ల బంగారంగా మారిపోయాయని చెప్పి నా మొగుడు ఇంకా చీకటి ఉండగానే పట్నం బయలుదేరి వెళ్ళాడు. వాటినమ్మి ఆ డబ్బుతో అక్కడే ఏదైనా వ్యాపారం చేస్తాడట అన్నది చుక్కమ్మ రంగణ్ణి మురిపెంగా దగ్గరకు తీసుకుంటూ. తమ పాలేళ్లకు పట్టిన అదృష్టానికి భానుమతి అసూయతో రగిలిపోయింది. ఏమీ మాట్లాడకుండా చుక్కమ్మకేసి ఒకసారి చిరాగ్గా చూసి భర్తతో కలిసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ రోజు కూడా సూర్యాస్తమయం అవుతూనే గాలివాన ప్రారంభమైంది. రాత్రి పది గంటల వేళ భూపతి గాఢ నిద్రలో ఉన్నాడు. గాలికి చప్పుడు చేస్తున్న వీధి కిటికీ తలుపులు మూయడానికి వెళ్ళింది భానుమతి.
మెరుపు వెలుగులో కిటికీ గుండా ఇంటి ముందు నిలబడి ఉన్న తెల్లగడ్డం నల్లసాధువును చూసి ఆమె తన కళ్ళను తానే నమ్మలేకపోయింది. ఆమె చప్పున తలుపు తీసి, లోపలికి రండి స్వామి, వర్షంలో తడిసిపోతున్నారు అంటూ సాధువును ఆహ్వానించింది. సాధువు లోపలికి వస్తూనే, ఆకలి దహించుకుపోతున్నది తల్లి అన్నాడు విని వినపడని గొంతుతో. ఆ వెంటనే భానుమతి అతడికి పొడిబట్టలిచ్చి ఒక గుండ్రటి బల్ల ముందు కూర్చోవలసిందిగా కోరి వంటగదిలోంచి అన్నము కూరలు తెచ్చి రెండు పెద్ద కంచు పళ్ళాల్లో వాటిని పెట్టి ఒక పెద్ద రాగి లోటాతో మంచినీళ్ళిచ్చింది. సాధువు భోజనం పూర్తి చేసి, అన్నపూర్ణలా మంచి భోజనం పెట్టి ప్రాణం నిలిపావు తల్లి అంటూ వెళ్ళడానికి వాకిలికేసి చూశాడు. అయితే భానుమతి, స్వామి, ఇంత వానలో ఎక్కడికి వెళతారు? ఆ భోషాణం మీద విశ్రమించండి, తెల్లవారాక వెళ్ళవచ్చు అన్నది ప్రాధేయపడుతున్నట్టు. సాధువు చిరునవ్వు నవ్వుతూ వెళ్ళి ఇనప భోషాణం మీద పడుకున్నాడు. భానుమతి సంతోషంగా తన పడగ్గదిలోకి వెళ్ళిపోయింది. బాగా పొద్దుపోయి పడుకోవడంతో భానుమతి నిద్రలేచేసరికి బాగా తెల్లవారిపోయింది. ఆమె మంచం మీది నుంచి లేస్తూనే చరచరా సాధువు రాత్రి పడుకున్న భోషాణం గదిలోకి వెళ్ళింది. కానీ అక్కడ సాధువు లేడు. ఇనప భోషాణం మొత్తం బంగారంగా మారిపోయిందేమో అని ఆమె అక్కడికి వెళ్ళింది. భోషాణంలో ఎలాంటి మార్పు లేదు. కానీ దాని తలుపు పూర్తిగా తెరిచి ఉన్నది. అది చూస్తూనే కెవ్వుమంటూ అరిచింది భానుమతి. తర్వాత ఆమె భోషాణం దగ్గరకు పోతూ దొంగ సాధువును మహత్తుగల సాధువని భ్రమించి ఇంట్లోకి పిలిచి కడుపు నిండా తిండి పెట్టాను. వాడు మొత్తం భోషాణంలోని నగలు, బంగారపు కాసులు ఎత్తుకుపోయాడు. నా బంగారమంతా పోయింది, కూడబెట్టిన బంగారమంతా పోయింది అంటూ భోషాణంలోకి తొంగి చూడడానికి కాళ్ళు చేతులు స్వాధీనంలోకి రాక మరొకసారి కెవ్వుమంటూ అరిచి కుప్పకూలిపోయింది. భార్య కేకలు విని భూపతి అక్కడికి వచ్చాడు. భానుమతి డబ్బు, దొంగ సాధువు, బంగారం అంటూ పలవరిస్తున్నది. ఆయన చప్పున పోయి భోషాణంలోకి పరీక్షగా చూశాడు. అందులో ఉండవలసిన నగలు, ఇతరత్రా విలువైన వస్తువులు, పత్రాలు అన్నీ చెక్కు చెదరకుండా ఉన్నవి. కానీ పాతికేళ్ల తర్వాత వీరయ్యకు పాలేరు పనికిగాను ఇస్తానంటూ ఆమె దాస్తూ వచ్చిన డబ్బు సంచి మాత్రం లేదు. ఇది చూస్తూనే ఆ వచ్చిన సాధువెవరో భూపతికి తెలిసిపోయింది. వీరయ్య భోషాణంలో ఉన్న తనకు రావలసిన డబ్బు సంచి మాత్రమే తీసుకుపోయాడన్నమాట. పాలేరు నిజాయితీ ఆయనకు ఆశ్చర్యంతో పాటు చాలా సంతోషం కలిగించింది. ఆయన ఆప్యాయంగా భానుమతి భుజం తడుతూ, మన డబ్బు ఎక్కడికి పోలేదు, భయపడకు, లేచి కూర్చో అన్నాడు.
భానుమతి లేచి కూర్చునే స్థితిలో లేదు. విని వినబడనట్టు ఇంకా ఏదో పలవరిస్తూనే ఉన్నది. భూపతి అప్పటికప్పుడు కబురు చేసి వైద్యుణ్ణి పిలిపించాడు. వైద్యుడు భానుమతిని రకరకాలుగా పరీక్షించి, ఈమె గారు హఠాత్తుగా ఏదో మనోవ్యధకు గురైంది. ఐదారు నెలల పాటు ఎలాంటి మానసికమైన ఒత్తిడి కలగకుండా జాగ్రత్త పడండి. నేను తగిన చికిత్స చేస్తాను అంటూ భూపతికి ధైర్యం చెప్పాడు. ఆరు నెలలు గడిచినా భానుమతి మానసిక భ్రాంతి నుంచి కోలుకోలేదు. నా బంగారం పోయింది, నా బంగారం పోయింది అంటూ పలవరించడం మానలేదు. ఈ దురదృష్ట సంఘటన జరిగాక భూపతి బాగా ఆలోచించి గ్రామ పెద్దలతో సంప్రదించి తన డబ్బుతో గ్రామంలో పేద విద్యార్థుల కోసం ఉచిత పాఠశాలను ఏర్పాటు చేశాడు. ఇదండి తెల్లగడ్డం నల్లసాధువు అనే కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.